మరో 2 రోజుల్లో మేషరాశి వారు ఇష్టపడుతున్న వారికి ఆ విషయం చెప్పేస్తారు. ఇక మీకు మానసిక ఆరోగ్యం కలిగించే లోపల మీ వ్యతిరేకత ఆలోచనలు వదిలించుకోవాలి. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోతాయి. మనశ్శాంతి కలుగుతుంది. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఇక ఎవరైనా మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచెవిన పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. ఇక మీ స్వీట్ హార్ట్కి మీ భావనను మీరు అందజేస్తారు. ఈ విషయంలో మీరు అస్సలు కూడా ఆలస్యం చేయకండి. ఇక సీనియర్ల నుంచి మరియు సహోద్యోగుల సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని కూడా పెంచుతాయి. ఈ రాశికి చెందినవారు మరో 2 రోజుల్లో మీ ప్రేయసి మీకు ఇష్టమైన వారితో సినిమాలు చూడడం కానీ లేదా ఏదైనా మ్యాచ్ చూడడం కానీ చూస్తారు. ఇలా చేయడం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు అనేవి